Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో latest Hindu baby boy names ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ అనీష్. అనీష్కి మీనింగ్ ఏంటంటే సుప్రీం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అంష్. అంష్కి మీనింగ్ ఏంటంటే పార్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ బిరాజ్. బిరాజ్కి మీనింగ్ ఏంటంటే షైన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ భవిన్. భవిన్కి మీనింగ్ ఏంటంటే లివింగ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ చిరాజ్. చిరాజ్కి మీనింగ్ ఏంటంటే లాంగ్ లాస్టింగ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ చరణ్. చరణ్కి మీనింగ్ ఏంటంటే the one who is humble అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ధీర్. ధీర్కి మీనింగ్ ఏంటంటే బ్రేవ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ దక్ష్. దక్ష్కి మీనింగ్ ఏంటంటే కేపబుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఏలాన్. ఏలాన్కి మీనింగ్ ఏంటంటే యూత్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఏకాంష్. ఏకాంష్కి మీనింగ్ ఏంటంటే the whole part అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ గ్రంథ్. గ్రంథ్కి మీనింగ్ ఏంటంటే స్క్రిప్చర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ గగన్. గగన్కి మీనింగ్ ఏంటంటే స్కై అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ హృదయ్. హృదయ్కి మీనింగ్ ఏంటంటే హార్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్
రాజ్. జయరాజ్కి మీనింగ్ ఏంటంటే విక్టరీ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.